హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం మీద ప్రోగ్రాం చేసాం. ఇది మీరు చూస్తున్నది మన ఆదోని బ్రిడ్జి కింద ఉండే అండర్ గ్రౌండ్. ఇది రెండు వేల సంవత్సరంలో ప్రారంభించారు. ఇప్పటికీ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. మీరు చూస్తున్న ఈ మెట్ల మార్గం నుంచే మన ఆదోని పట్టణ ప్రజలు అవతలి వైపు నుంచి ఇవతల వైపుకి వస్తుంటారు. ఈ మెట్ల పరిస్థితి ఇలా శిథిల వ్యవస్థకు చేరింది. అంతేకాకుండా ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు, ఇక్కడ తాగి పడేయడం, సిగరెట్ ప్యాకులు, మూత్ర విసర్జన, మల విసర్జన. అలాగే ఈ సైడ్ కూడా చూస్తున్నాం కదా మనము, అది అనేది మొత్తం డ్యామేజ్ అయిపోయేసింది. ఇలా చిన్న చిన్న పిల్లలు కూడా నడిచొస్తుంటారు, స్కూల్ విద్యార్థులు. ఇవతల సైడ్ వాల్ కూడా కింద పడిపోయింది. ఈ వీడియోలో మీరు చూస్తున్నది ప్రతిదీ గమనించాలని కోరుతున్నాను. సైడ్ వాల్స్ అనేది పూర్తిగా దెబ్బతినేసినాయి. ఇక్కడ చూడండి, మరీ ఘోరంగా మొత్తం ఇక్కడంతా గబ్బు బట్టి వాసన, ముక్కులకు బట్టలు పట్టుకొని ఈ వీడియో తీసాము. ఈ వీడియోలో కనిపిస్తున్న Itdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అంజనమ్మ గారు మన వైఆర్ ఫైవ్ న్యూస్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సమస్య గురించి ఆమె మాటల్లో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు పాత బ్రిడ్జ్ ఉంది కదా, పాత బ్రిడ్జ్ మీద ఉన్నటువంటి స్టెప్స్ మీద నుండి కింద పోవడానికి ప్లస్ పైన పోవడానికి వీలున్నటువంటి మెట్ల మార్గం మీద ఉన్నాము. ఇక్కడ చూస్తే మటుకు అంత గలీజే. ఆ చూడండి, గాజు పెంకులు తాగుతున్నారు, ఆడే పాడేస్తున్నారు, చెత్త చెదారము. ప్లస్ ఇక్కడ ఈ ఎవరైనా కానీ బాత్రూమ్ అర్జెంట్ ఏమైనా ఉందంటే సులభ కాంప్లెక్స్ అని అక్కడక్కడ ఉన్నాయి. మన ఆదోనిలో కూడా ఒక రెండు ఉన్నాయి. ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఒకటి ఉంది, తర్వాత మున్సిపల్ మెయిన్ రోడ్ దగ్గర ఒకటి ఉంది. దాన్ని వాడుకోండి. ఇక్కడంతా వచ్చి ఉంటే చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా మెట్ల మీద మార్గంతో ఉపయోగించుకుంటారు. దీన్నంతా కంపు కంపు చేయడం ఏంది, గలీజ్ గా ఉంది. మీ ఇళ్ళలో ఎక్కడ పడితే అక్కడ పాస్ చేస్తా ఉంటారు, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి. ఏమి ఇది ఆల్రెడీ చూడండిగా, బ్రిడ్జ్ మీద నుండి బ్రిడ్జ్ మీదకి ఇట్లా తక్కువ మార్గంలోన ఎక్కి పోవాలంటే ఈ తిమ్మారెడ్డి బస్ స్టాండ్ కాకోకుండా యువతల పక్క అంటే బ్రిడ్జ్ యువతల బ్రిడ్జ్ యువతల నుంచి పోవడానికి కూడా మెట్ల మార్గం అనేది ఉంది. అక్కడ కూడా మీరు చూడండి, అక్కడ నుంచి రావడానికి ఉంది. ఇదంతా చెత్త ఎక్కి దిగుతూ ఉంటే రోగాలు వస్తూ ఉంటే ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఇంకొకటి ఆదోని మున్సిపల్ కమిషనర్ గారు, మీకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. ఏంటంటే ఇక్కడంతా గలీజ్ గా ఉంది. ఇంకొకటి చూడండి, ఇది కూడా పడిపోవడానికి పడిపోవడానికి ఇదంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. దీని మీద ఏమైనా టెండర్ వేయించి దీన్ని ఏమైనా బాగుపరిచే ప్రయత్నం ఏమైనా చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఇక చూడండి, ఇక అల్లాడుతుంది, పోయింది, డ్యామేజ్ అయిపోయింది ఇది. ఎవరైనా కొంచెం మహానుభావులు వచ్చినారనుకోండి, ఇంకొక గుద్దు గుద్దుతే ఇది కూడా పోయిస్తుంది. ఇది కూడా పోయింది చూడండి. పొరపాటున ఇక్కడ లైటింగ్స్ ఏమి ఉండవు కాబట్టి రాత్రిపూట ఎవరైనా కాలు జారి అవతల సైడ్ పడినారు అనుకోండి, అది కూడా ప్రమాదమే. ఇక కడ్డీలు, దీనికి టెండర్ వేపించండి మున్సిపల్ కమిషనర్ గారు. ఉన్నంత మనకు ఆదోని మున్సిపాలిటీలో ఎంత బడ్జెట్ ఉందో అందులో కొంచెం దీనికోసం కూడా కేటాయించండి. ఇదంతా గలీజ్. మున్సిపాలిటీ సిబ్బంది వారు ఎంతవరకు క్లీన్ అండ్ గ్రీన్ గా పెడుతున్నారు అనేది దీనికి నిదర్శనం, ఒక నిదర్శనం ఇది. పాస్ చేస్తున్నారు. మీ ఇళ్ళలో కూడా ఇట్లనే పాస్ చేస్తారా? ఏ మూలాన పడితే ఆ మూలాన, ఎక్కడ పడితే అక్కడ గలీజ్ గలీజ్ గా చేస్తారా? కొంచెం ఉపయోగించండి. సామాజిక బాధ్యత అని కొంతమంది మేధావులు మాట్లాడుతూ ఉంటారు, కానీ ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి పరిస్థితుల్ని అధికారుల ముందుకి తీసుకొని వస్తే అన్న కనీసం మనకు సామాజిక బాధ్యత గురించి తెలియజేస్తున్నారు, చెప్తున్నారు. మనం కూడా కొంచెము పాటించాలని, ప్రజలు కూడా పాటిస్తారని నేను ఆశిస్తున్నాను. లైట్లు వేపిస్తే ఇక్కడ అప్పట్లో పోలీస్ వాళ్ళు ఎవరు లేకుండా
లైట్ వేస్తే కానీ
ఉంది ఉంది ఎవరు లేరు మేడం,
కాపలా, సెక్యూరిటీ గార్డ్ గాని ఎవరు లేరు.
సెక్యూరిటీ గార్డ్ ఎవరు లేరు.
ఎవరు లేరు.
మీరైతే ఇది అయితే వాడుకున్నారు అప్పట్లోన, చిన్నప్పుడు నడిచిందే ఇది.
వాడుతున్నారు, నడిచిందే ఇది, నడిచిందే.
ఇది ఇట్లా తయారై ఎన్నేళ్ళు చెప్పండి?
బాగా నడిచింది.
ఇది తయారైతే దగ్గర దగ్గర ఇప్పుడు ఒక ఎనిమిదేళ్ళు అయింది,
ఎనిమిదేళ్ళ
చాలా
ఎనిమిది సంవత్సరాలు లాగా
చాలా అయింది మేడం.
రాబా.
వాళ్ళు చెప్పడానికి మా మీద అటాక్ చేస్తారు. మేము ఏదో బతకడానికి వచ్చిన వాళ్ళు. నైట్ పూట ఒక్కడే ఉన్నప్పుడు కొట్టడము, లేకుంటే గేట్ అవతల తీసుకుని పడేయడము జరుగుతుంది.
అట్లా కూడా జరుగుతాయా?
చాలా జరిగినాయి మేడం, చాలా.
హండ్రెడ్ పర్సెంట్ అది అది దాని గురించనే ఇంకా ఇక్కడ రావాలంటే
ఓవరాల్ గా ఓవరాల్ గా ఇది బాగు చేస్తే మంచిది, మంచిది, బాగుంటది, బాగుంటది, ఉంటే సరిపోతుంది.
బాగుంటది, చాలా బాగుంటుంది. సెక్యూరిటీ గార్డు, సీసీ కెమెరాలు, లైటింగ్స్ కంపల్సరీ ఉండాలి.
అది ఉండాలా?
క్లీన్
చేపిస్తే అక్కడ సీసీ కెమెరా, ఒక సెక్యూరిటీ గార్డ్ పెడితే ప్రాబ్లం
సెక్యూరిటీ గార్డు ఉంటే
ఏ ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం క్లియర్ అవుతుంది.
క్లియర్ అయిపోయింది.
ఒకటి సార్ మేడం, చాలా మాకంటే ముసలికి బాగుండేది మేడం.
సీసీ కెమెరాలు కానీ సెక్యూరిటీ గార్డు
ముసలి వాళ్ళకి బాగా అంటారు.
ముసలికి మరి ఏమంటే అదే అదైతే పక్క ఉండాలా.
అది
మెట్లు పెట్ట ఇక్కడ కూడా కొంచెం ఇది ఈ రాళ్ళు గీళ్ళంతా కూడా ఎవరు పెట్టినారు? ఇవి ఈ రాళ్ళు కింద పొడక ఉండగా అడ్డంగా పెట్టినారు కదా
మేడం చెప్పేం లేదు, ఎవరికైనా చెప్పింది కొట్లాడికి వస్తారు మేడం.
మేడం నైట్ పూట ఒక
గొడ్లన్నీ కోస్తారు.
నీకు ఎన్నికలే
సైకో బ్యాచ్ తయారయ్యి ఒక ఎనిమిది పది మంది వస్తారు మేడం.
ఇక్కడికి ఇప్పుడు కూడా ఉన్నారా?
ఇప్పుడు ఉన్నారు,
ఇప్పుడు అట్లనే వస్తారు.
ఇప్పుడు కూడా ఉన్నారు సైకో బ్యాచ్.
నైట్ తొమ్మిది నైట్ తొమ్మిది అయింది అనుకో, ఒక అమ్మాయి తిరగడానికి లేదు, ఒకటి డబ్బులు పెట్టుకోవడానికి లేదు, ఏదైనా మాట్లాడితే వాళ్ళు అడిగింది చేయాలంతే.
నైట్ ఆయన కైతోనికే కెచ్చు మేడం.
అంతే, ఇప్పటికీ కూడా ఉన్నారు.
ఇప్పుడు ఉన్నారు మేడం.
మళ్ళీ ఇక్కడ ఇది వన్ టౌన్ పరిధికి వస్తుందా?
సార్ శ్రీరామ్ శ్రీరామ్ సార్ ఉన్నాయని చాలా మేలు అవుతుంది మేడం,
వాళ్ళు వస్తున్నారు
మేలు అయింది అంటారు.
చాలా చాలా మేలు
మళ్ళీ అట్లాంటప్పుడు ఒకసారి సిఐ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన ఇంకా కొంచెం కట్టుదిట్టమైన భద్రత అయినా ఏర్పాటు చేస్తారు కదా ఆయన. అదే సిన్సియర్ ఆఫీసర్ ఆయన.
చేసిన శ్రీరామ్.
మేడం ఇట్నే ఇప్పుడు మేము చెప్పినాం అనుకో, మేము రోడ్డు మీద తిరిగేది, మళ్ళీ వేరే కాడ ఏడన్నా ఏమన్నా ఇచ్చేస్తారేమో అని భయంతో
ఆహా.
అదే భయంతో ఎవరు ఏం చెప్పండి మేడం.
భయము భయం.
ఎవరు చెప్పరు అన్నమాట. అది
నువ్వు చేతులు ఎందుకు కట్టుకున్నా? మామూలుగా నిలబడు.
ఇలా మేడం
దానికోసమే ఎవరు ఇచ్చేయడం లేదు మేడం. లేకుంటే చాలా జరుగుతున్నారు.
చాలా జరుగుతున్నాయి.
అమ్మాయి అంటే తిరగలేని పరిస్థితి.
ప్రతి
అమ్మాయిలు అయితే తిరు- ఆడవాళ్ళు తిరగలేరు. మీరు ఆ?
మేడం దూరుతుండేది నైట్
ఆ.
దానివల్ల
పది గంటలకి పన్నెండు గంటలకి వస్తుంటది.
అవునవును. ఉమ్.
డబ్బులు పెట్టుకుని వచ్చేది, కొట్టేది, ఇప్పించుకునేది, పోయేది.
ఉమ్.
ఎవరికైనా చెప్పు.
పక్కనే వైన్స్,
ఆ.
మందు తాగడము
అవి వైన్స్ తీసి తాగు ముప్పై మంది తాగుతుంటారు.
అయ్యో, ఎవరైనా ఇష్టంలే, వాళ్ళు వాళ్ళ స్థలంలో వాళ్ళు ఏమైనా చేసుకొని.
అదే. వాళ్ళ సైకిల్ వాళ్ళకి ఏం కావాలి మేడం? మందు
ఆహాహా.
మంది అంటే
ఎక్కడోనే రావడము, కొట్టడం.
తాగిన మత్తులోన
ఇది ఉంటే చాలా మేలు మేడం. సెక్యూరిటీ గార్డు ఉండాలి,
మేము ఏదైనా మాట్లాడినామనుకో, మేము ఏదైనా మాట్లాడినాము
సెక్యూరిటీ గార్డ్ ఉండాలా?
చాలా మేలు ఇది.
ఆటోలు అద్దాలు పగల కొట్టేసేది, అటు ఇటు చేసేది, కొట్టేది, అది చేస్తాం.
ఆ. ఆహా. పెద్ద కదా, నువ్వు ఏమైనా చూసినావా లేదా? ఇది
చాలా మేలు మేడం. ఇది అయితే చాలా మందికి మంచిది మేడం.
ఇదా ఇట్లా నిలపండి, మాట్లాడదాము.
చాలా
ఫస్ట్ దావనా
ఫస్ట్
ఇక్కడ ఉంది కదా జాయింట్.
కట్టినారు కదా మేడం. ఫస్ట్ దావా ఇదే.
పిల్లలు, స్కూల్ పిల్లలు చూడండి సార్.
మెయిన్ ఇంపార్టెంట్ మేడం అనిపిస్తుంది.
ఆహాహా. ఆహా.
కానీ లైట్
చెయ్యవా? అక్కడ ఇక్కడ ఒకటి నీళ్ళు కూడా పెట్టుకోవచ్చు. సులభ్ కాంప్లెక్స్ ఉండాలి ఒకటి.
పడినాం మేము.
ఎక్కడ
డైరెక్ట్ అక్కడ నుంచి వచ్చి డైరెక్ట్ కిందకి
మంచి దాని గప్పని కింద పడినాడు.
అంటే ఏమైనా తాగినాడా లేకపోతే
లేదు లేదు,
నైట్
మామూలు మనిషి?
మామూలుగానే
చక్కర వచ్చి చక్కర
చక్కర వచ్చి
మనిషి గమ్మెక్కి
ఆ కడ్డీలు పట్టుకున్నా మేము పోయి పట్టుకున్నాం మేడం.
ఆహాహా.
గమ్మెక్కింది మేడం ఎక్కడానికి పోయి.
దమ్మెక్కి ఆయాసము.
ఆ